ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును మనకు అనుగ్రహించి దేవుని మాటలు ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి హృదయపూర్వకమైన స్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యము ఎవరైతే ప్రేమించి ఆ ప్రకారముగా నడుచుకుంటారో వారిని మరువని దేవుడు, నిండారులుగా ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ దినమున మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవునికి ప్రియమైన వారు ఎవరు? దేవునికి ప్రియమైన వారు ఎవరు? ప్రియులైన వారు ఎవరు? ప్రియమైన ప్రియులైన వారు అనంటే చెప్పండి ఏమని? ఇష్టమైన వారు అని, ఇష్టమైన వారు అని అర్థం. నాకు అప్పుడప్పుడు కొంతమంది సుదూరంలో, అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఆ ప్రాంతంలో ఉన్న కొంతమంది యవ్వన బిడ్డలు తెలుసు. వారు ఆ వివాహాలు కాకముందు నుంచి, అన్నయ్య మేము చదువుకుంటూ ఉన్నాం, మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేవాళ్ళు. మా అమ్మా నాన్నలు అనారోగ్యం చేత ఉన్నారు, వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేవారు. తర్వాత వివాహాలు జరుగుతున్నాయి, మా వివాహాల కొరకు ప్రార్థించండి అన్నయ్య అని అడిగేవారు. వారి రెగ్యులర్గా అలాగా అడగడం, ఏదైనా వారు వాళ్ళ అమ్మ వాళ్ళు కొనడానికని డబ్బులు ఇస్తే అది మిగిల్చుకొని చాలా చిన్న చిన్న మొత్తాలు, అంటే ఒక వంద రూపాయలు, రెండు వందలు అలాగా కానుక పంపించేవారు. తర్వాత వారికి వివాహమైన తర్వాత ఆ నెంబర్లు నా దగ్గర ఉండేవి.
వారు వివాహమైన తర్వాత అక్కడ వారు కదండి, అంటే తూర్పు పశ్చిమ గోదావరి వాళ్ళ భాష చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఎప్పుడైనా నేను ఆ స్టేటస్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి కొన్ని పిక్స్ చూసినప్పుడు వారు ప్రియమైన శ్రీవారికి జన్మదిన శుభాకాంక్షలు అని పెట్టుకునేవారు, ప్రియమైన శ్రీవారు అని పెట్టుకునేవారు. నేను రాయలసీమ ఇంకా మిగతా ప్రదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు కూడా కొంతమందిని చూసినప్పుడు ఆ శ్రీవారు అనేది అట్లా ప్రక్కన పెడితే ప్రియమైన వారు అని పెట్టుకోవడం కూడా ఎవరిని చూడలా. కానీ అక్కడున్న కొంతమంది, అందరు కాదు, నాకు తెలిసిన ఒకరిద్దరే, ఇంకా మిగతా వారందరూ కూడా అలాగే ఉంటారేమో అనుకుంటున్నాను. ప్రియమైన శ్రీవారు అని పెట్టుకోవడం అంటే ప్రియమైన, ప్రియులు అంటే ఇష్టమైన అని మనకు తెలుసు. సరే, ఈరోజు దేవునికి ప్రియులైన వారు, ప్రియమైన వారు ఎవరు ఎవరు అని మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. మూలవాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. రెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా?
మీరు వేకువనే లేచి
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచూ నుండుట వ్యర్థమే.
చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా
ఆ మాట ఆ మాట చూడండి. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక వ్యక్తి దేవునికి ప్రియులుగా ఉంటేనట వారు కష్టపడకోకుండా, అంటే కష్టపడకోకుండా అంటే సుఖంగా ఉండి లాటరీలు తగులుతాయని కాదు, అంటే ఎక్కువ ప్రయాస కాకోకుండా తక్కువలోనే. అందుకే అక్కడ ఒక పదాన్ని ఉపయోగించారు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చే దేవుడు అని. దానికి ముందు ఒక మాట అన్నాడు, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచు నుండుట వ్యర్థమే అన్నాడు. అంటే కష్టపడద్దని కాదు ఆయన చెబుతున్నది, దేవునికి ప్రియులుగా కాకోకుండా మీరు ఎంత కష్టపడినా వ్యర్థమో అనడానికి ఆ మాట వాడాడు. కష్టపడద్దని కాదు, ఉదయాన్నే లేచి రాత్రి వరకు ప్రయాసపడద్దని కాదు. ఆయన ఉద్దేశం ఏంటంటే తన ప్రియులైన వారు కష్టపడుతున్నప్పుడు అది సులభంగా పొందుకుంటారు, తన ప్రియులు కాకుండా ఎంత కష్టపడినా అది ఉపయోగం కాదు అని అన్నాడు. అందుకే తన ప్రియులైన వారిని నిద్రించుచుండగా ఇచ్చువాడుగా ఉన్నాడు. ఇంకో మాట కూడా చెప్పానా, యెషయా గ్రంథం నలభై మూడు నాలుగో వచనం. ఆ
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి.
ఘనుడవైతివి.
చాలు. మొదటిది, తన ప్రియులు నిద్రపోతూ ఉంటే వారి కష్టార్జితాన్ని దేవుడు దీవెనకరంగా మలుస్తాడు. రెండవది, దేవునికి ప్రియులుగా ఉంటే దేవుడు వారిని ఘనపరుస్తాడు. అందుకే అక్కడ అన్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైతివి గనుక ఏమయ్యావు? ఘనుడవయ్యావు. ప్రభువునందు ప్రియులారా, మనకు తెలుసు, మన పిల్లలు మనకు ఇష్టం కాబట్టి వారిని మనం ఘనపరుస్తాం, వారిని కించపరచం. వారు గొప్ప చదువులు చదవాలి అని, మంచి ఉద్యోగాలు చేయాలి అని, మనకన్నా బాగా ఘనంగా ఉండాలని మనం కోరుకుంటాం. ఎందుకంటే వారు మనకు ప్రియులు, ఇష్టులు కాబట్టి. అలాగే దేవుడికి మనం ప్రియులుగా ఉంటే దేవుడు కూడా ఘనంగా చూస్తాడు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో దేవునికి ప్రియులైన ప్రతి ఒక్కరిని ఆయన ఎంతగానో ఘనపరిచినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. అయితే ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే, ఎవరు దేవునికి ప్రియులు, ఎలాగుంటే వారు నిద్రపోతున్న వారి జీవితాన్ని దీవిస్తాడు, ఎలాంటి ప్రియమైన వారిని ఆయన ఘనపరుస్తాడు అన్న విషయాన్ని మనం చూస్తే, ఇది ఒక రోజుకు సరిపడ సందేశం కాదు, చాలా విషయాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం, అంటే కలిసి ఉన్నాయి. ఒకటో అధ్యాయం ఒకటో వచనం అనేది ఉండదు, రెండు నుంచి ఏడు వచనాల వరకు కలిసి ఉన్నాయి. మనకు రెండవ వచనంలో ఒక మాట అవసరమై ఉంది, అది నేను మీకు చదివిస్తాను. ఒకటో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక మొదటి రెండు వచనాలు.
యేసు యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా నుండుటకు పిలువబడిన వాడను,
యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా నుండుటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త పని నిమిత్తము ప్రత్యేకింపబడు వాడునైనా పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి రాయబడినది.
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునునైనా పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయినది.
చాలు. దేవునికి ప్రియమైన వారు ఎవరు అనంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు దేవునికి ప్రియమైన వారు, లేదా ప్రియులైన వారు. ఎవరట? పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు. మీకు అర్థం కావడానికి చెప్తాను. మీ ఇంట్లో ఏదో ఒక మంచి గ్రాండ్ ఈవెంట్, ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకుందాం.
మీరు పిలిచేటటువంటి వ్యక్తులను ఎవరిని పిలుస్తారు? వారు పరిశుద్ధ అంటే ఇక్కడ వాక్యము పరిశుద్ధులు. మీరు ఎవరిని పిలుస్తారు అంటే మీకు ప్రియులైన వారిని పిలుస్తారు. ఉదాహరణకు మీ ఇంటికి కార్యానికి వచ్చి వాడు తాగుడుపోతాయి గొడవ చేసేవాడైతే మీ బంధువు అయినా సరే వాడు వద్దురా బాబు అనుకుంటారు. వాడు వద్దు, వాడు వస్తే తాగి ఏదో గొడవ చేస్తారు, వద్దు. కానీ మీరు ఎవరిని పిలుస్తారు అంటే మీ గౌరవాన్ని పెంపొందించేవారిని, మీ ఇంటికొచ్చి మీ విలువను పెంచేవారిని, లేదా మీ ఇంటికి వచ్చేటప్పుడు ఒక మంచి బహుమతి తెచ్చేవారిని, లేదా మీ ఇంటికొచ్చి మిమ్మల్ని దీవించే వ్యక్తిని, ఆశీర్వదించే వ్యక్తిని మీరు పిలవడము ఎంత న్యాయమో దేవుడు అంటున్నాడు, నాకు ప్రియమైన వారు ఎవరు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు. అవును ప్రియులారా, బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఎవరిని పిలిచాడు అని అంటే పరిశుద్ధులుగా ఉండుటకు నిశ్చయత కలిగిన వారిని పిలిచాడు. యేసుప్రభుల వారి శిష్యుల్నే మనం చూస్తే పన్నెండు మంది వాళ్ళు పరిశుద్ధులు కాదు, వాళ్ళ పనులు వాళ్ళ వృత్తులు వేరు. ఒకరేమో చేపలు పట్టేవారు, ఒకరేమో పన్నులు రాసేవాళ్ళు, ఒకరేమో సుంకపు గుత్తదారు, అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు. కానీ వారిని పిలవగానే వారు ఏమయ్యారు? పరిశుద్ధులయ్యారు. ప్రభువు కొరకు సాక్షిగా ప్రియమైన వారుగా జీవించారు. మీరు గమనించి చూడండి ప్రియులారా, ఆయన ఎవరినైతే పిలిచాడో వారు పరిశుద్ధంగా బ్రతికారు. మరల పాపపు బ్రతుకుకు వెళ్ళలా వాళ్ళు. ఒకసారి ఆయన చనిపోయినప్పుడు వద్దు ఇంకా చేపలు పట్టుకోవడానికి వెళ్తాం అని శిష్యులు వెళ్ళినా ఆయన ఇంకా ఆరోహణము కాలేదు కాబట్టి వారిని పిలిచి బలపరిచాడు. తర్వాత మీరు చూస్తే ప్రియులారా, మరణపు బంధకాలు వారిని చుట్టుముట్టినా, చావు వారిని దరిచేరిన పరిశుద్ధతను వారు ఏం కాలా, కోల్పోలా. దేవునికి ప్రియంగానే ఉన్నారు. చచ్చిపోయేంత వరకు విడిచి వచ్చిన ఏ వృత్తిని వారు చేయలే ప్రియులారా, విడిచిన ఏ పాపాన్ని వారు చేయలే. అందుకే వారి పేరులు జీవగ్రంథమందు లిఖించబడ్డమే కాకుండా ప్రభువారు చెప్పాడు, మీరు పన్నెండు గోత్రాల వారికి మీరు పన్నెండు సింహాసనముల మీద కూర్చొని ఏం చేస్తారు? తీర్పు తీరుస్తారు.
శిష్యులను పిలిచాడు, పరిశుద్ధులయ్యారు, ఇంకా పరిశుద్ధంగానే బతికారు వాళ్ళు. మనల్ని కూడా పిలిచాడు పరిశుద్ధులుగా ఉండడానికి. మనం ఎలాగ బ్రతుకుతున్నాం? ప్రార్థనలో ఉన్నప్పుడు మాత్రం పరిశుద్ధత, బయటికి వెళ్ళిపోయిన తర్వాత పాపము చేస్తే నిజంగా మనము ఆయనకు ప్రియమైన వారిమి కాలేము, ఆయనకు ప్రియులుగా ఉండలేం ప్రియులారా. అందుకే ఆయన అంటున్నాడు, పరిశుద్ధులుగా పిలువబడిన వారికి ఏమని చెప్పాడు? శుభమని చెప్పి రాయనది అన్నాడు. అంటే వారికి శుభం కలుగుతుంది. పరిశుద్ధులుగా ఉంటే కొన్ని కష్టాలు ఎదుర్కోవచ్చు, కానీ వారికి తప్పనిసరిగా ఏం కలుగుతుంది? శుభము కలుగుతుంది, అంటే మేలు కలుగుతుంది. ఎవరు దేవునికి ప్రియులు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, ప్రియమైన వారు. రెండవది ఎవరో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. మొదటి వచనాన్ని చూస్తున్నాం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకొనుడి. నడుచు
చాలు. రెండవది ప్రియులారా, ఎవరు దేవునికి ప్రియమైన వారు అంటే మొదటిది పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, రెండవది దేవుని పోలి నడుచుకునేవారు. ఎవరిని పోలి? దేవుని పోలి నడుచుకునేవారు. మీకు తెలుసు, మీరందరూ ఈ వాక్యం వింటున్న బిడ్డలు చాలా వరకు తల్లులుగా తండ్రులుగా బాధ్యతలు నిర్వర్తించి నిర్వర్తించి నిర్వర్తిస్తున్న వారే. మీ పిల్లలు చిన్నప్పుడు చేసిన కొన్ని విన్యాసాలు మీకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఉదాహరణకు అమ్మ వంట చేస్తూ ఉంటే అది చూసిన పిల్లలు నాలుగైదు చిన్న పాత్రలు పెట్టుకొని వారు వంట చేసినట్టుగా, నాన్న వెనక చేతులు పెట్టుకొని ఇలాగ నడుస్తూ ఉంటే మన పిల్లలు కూడా నడక నేర్చుకున్న తర్వాత ఇలాగ చేతులు పెట్టుకొని వెనకల ఏం చేశారు వాళ్ళు? నడిచారు. అమ్మ బయట వేసుకొని సర్దుకుంటూ ఉంటే ఒక చిన్న టవల్ వేసుకొని ఆడపిల్లలు వారు కూడా సర్దుకున్నారు. వారి వయసు అది కాదు, వారు చేసే పని అంత పెద్దది కాదు, కానీ వారు అలాగ చేశారు అని అంటే ఎవరిని చూసి నేర్చుకున్నారు వాళ్ళు?
అమ్మనో నాన్ననో చూసి నేర్చుకున్నారు. ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క గుణగణాలను మనం ఎన్నో చూసాం. ఆయన జీవితంలో ఆయన ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చినప్పుడు మందిరానికి ఎంత ప్రాధాన్యతనిచ్చాడో, ఒక దినాన మందిరములో గువ్వలమ్మవారు రూకలమ్మవారు కనపడ్డప్పుడు వారి బల్లలను పడదోసి, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం, దాన్ని మీరు దొంగల గుహ చేస్తారా అని ఆవేశపడ్డాడు. అంటే మందిరానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చాడు. అంత మాత్రమే కాకుండా ఆ రోజు యూదులుగా ఇశ్రాయేలుగా ఉన్నవారు విశ్రాంతి దినమును తప్పనిసరిగా ఆచరించేవారు కాబట్టి తప్పనిసరిగా విశ్రాంతి దినాన్న మందిరానికి కూడా వెళ్ళాడు. ఈ పోలికలు ఆయన చూస్తున్నప్పుడు తల్లిదండ్రులను సన్మానించాడు. ఈ పోలికలు ఆయన చేస్తున్నప్పుడు దీనులకు చేయూతనిచ్చాడు. అయ్యా అని శరణు వేడిన వారికి సహాయం చేశాడు. ఇప్పుడు ఆయనను పోలి మనం నడుచుకోవాలి అంటే అది మందిరమైన, కుటుంబమైన, వ్యక్తిగత జీవితమైన ఆ పోలికకు తగినట్టుగా మనం ఏం చేయాలి? నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడే మనము ప్రియులమైతాం ప్రియులారా. నడుచుకోకుండా మనం ప్రియులము కాలేం, ప్రియమైన వారిని కాలేం. భర్త మనం కోరింది తెస్తున్నాడు, మనల్ని ప్రేమగా చూసుకుంటున్నాడు కాబట్టి, మన పోషకుడు మన కుటుంబానికి యజమానుడుగా ఉన్నాడు కాబట్టి, ప్రియమైన శ్రీవారు హ్యాపీ బర్త్డే అనే భార్య చెబితే, మనం ఒకవేళ చెప్పకపోయినా ప్రియమైన శ్రీవారు నీ పనులలో నేను కూడా పాలిభాగస్తురాలుగా ఉంటాను అని మనం చేస్తే, భార్యను ప్రేమించిన భర్త కూడా ఆయనకు ప్రియమైనది కాబట్టి ఆమె కోరిన వాటిని అందించడం, పిల్లలు ప్రియమైన వారు కాబట్టి వారికి కావలసిన వాటిని సమకూర్చడం, ఇవన్నీ మనం చేస్తూ ఉన్నప్పుడు మన పిల్లలు మన కుటుంబం ఒకరికొకరు ప్రియమైనదైతే దేవునికి ప్రియమైన మనం దేవుని పోలి ఏం చేయాలట? నడుచుకోవాలి, నడుచుకోవాలి. ఈరోజు చాలామంది పిల్లల్ని ఇట్లా చూడగానే అట్లా చెప్పేయచ్చు మనం, వీడు ఏ రోజైనా వీళ్ళమ్మ నాన్నను చూడని ఇప్పుడే చెప్పేయచ్చు. అంటే చెప్తారు, వీడి వస్త్రధారణ వాళ్ళ నాన్న మాదిరి ఉండదు, వీడి వస్త్రధారణ వాళ్ళ అమ్మ మాదిరి ఉండదు, వీడి హెయిర్ కటింగ్ వాళ్ళ నాన్న మాదిరి ఉండదు. వాళ్ళ నాన్న చక్కగా తలదూకొని ఒక పాపటి కనపడించే రీతిగా చక్కగా తల దూకొని వాళ్ళ నాన్న దూకుంటే, వీడు మాత్రం పైన నాలుగైదు గుడ్లు బ్యాగ్ లేకుండా తెచ్చేయచ్చు.
ఎట్లా? చుట్టూ కూడా బరికేసి, తాటికాయ బరికేసినట్టుగా బరికేసి పైన మాత్రం గోళం ఎత్తుకున్నట్టుగా పెట్టుకుంటాడు. హ్యాపీగా నాలుగు కోడిగుడ్డు దాంట్లో పెట్టుకుని తెచ్చుకోవచ్చు. పౌలు భక్తుడు అంటున్నాడు ఎఫెసీ పట్టణంలో ఉన్న సంఘముతో, దేవుని పోలి నడుచుకునేవారు దేవునికి ప్రియులైన పిల్లలు వాళ్ళు. అందుకే అన్నాడు, కావున ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి, దేవుని పోలి నడుచుకోనండి. మొదటిది పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు దేవుని ప్రియులు. రెండవది దేవుని పోలి నడుచుకునేవారు దేవునికి ప్రియమైన వారు. మూడవ విషయాన్ని చూద్దాం. అక్కడే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. పన్నెండవ వచనాన్ని ఒకసారి చూద్దామా? పన్నెండవ వచనం, కాగా
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ఏం చేయాలట?
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును దయాలుత్వమును వినయమును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి ధరించుకొనుడి.
ధరించుకొనుడి. చాలు. ఎవరు దేవునికి ప్రియమైన వారు అనంటే జాలిగల మనస్సు గలవారు. ఏ మనస్సు ఉండాలట? జాలి కలిగిన మనస్సు. ఇంకా చాలా చెప్పాడు అక్కడ, దయాలుత్వమని, వినయమని, సాత్వికమని, దీర్ఘశాంతముని, ఇలాంటివి ధరించుకొనుడి అని. కానీ నేను మొదట ఉన్న మాటనే చెప్తున్నాను, జాలిగల మనస్సు. యేసు ప్రభుల వారు తన దారిన తను వెళ్తున్నాడండి. ఆ దారి గుండా ఒక విధవరాలు తన కొడుకు, ఒక్కడే కొడుకు చనిపోయాడు, శవం మోసుకొని వస్తూ ఉన్నారు. మీరు చదివారు బైబిల్ గ్రంథంలో. యేసు ప్రభుల వారిని ఏం అడగల, ప్రభువా నాకు ఒక్కడే కొడుకు చచ్చిపోయాడని అడిగిందా తల్లి? అడగల ఆమె. మనం ఏమనుకుంటామంటే అడిగితే హెల్ప్ చేస్తాం మేం కూడా, అడిగితే సహాయం చేస్తాం మేం కూడా, మమ్మల్ని అడగల అంటాం. ప్రభు జాలిగల మనస్సు చూడండి, ఆయన దారిలో వెళ్తున్నాడు, ఆ పాడె వెంట తల్లి ఏడుస్తూ వస్తుంది. అక్కడ ఎవరినో అడిగాడు, ఏంటి విషయం? ఆ తల్లికి వాడొక్కడే కొడుకండి, చచ్చిపోయాడు, ఆమె కూడా ఎవరు లేని విధవరాలు అని చెప్పాడు. అంతేనండి, ప్రభు వచ్చి పాడెను ముట్టి ఆ తల్లికి ఆ బిడ్డను ఏం చేశాడు? అప్పగించాడు, బ్రతికించి. ఇక్కడ ఆ తల్లిని చూసినప్పుడు ప్రభు మనస్సు ఏమైంది? చలించిపోయింది. జాలిగల మనస్సు అంటే ఎవరో బాధలో ఉన్నారు, అనారోగ్యమో ఇంకొకటో ఇంకొకటో ఉన్నారు, అది మనకు తెలుసు. మనం ఏమంటాం? ప్రార్థన చేస్తానులే అంటారు. నీ తలకాయ కాదు, ప్రార్థన వాళ్ళు చేసుకోరు. వాళ్ళు ప్రార్థన చేసుకోకుండా బాగలేదని చెప్పేసి ఏమైనా పోయి టెంకాయ కొట్టి వచ్చినారా? వాళ్ళ కూడా చేసుకుంటారు ప్రార్థన. కానీ నీలో జాలిగల మనస్సు ఉంటే ఏమున్నాయో ఏమి లేవో కొంత సహకరించు. నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే నాకేమి ఇవ్వద్దు, ఈ ఐదు వందలతో ప్రస్తుతానికి వెళ్ళి చూయించుకో. జాలిగల మనస్సు అడగకుండా ఎదుటి వ్యక్తి బాధను గుర్తించి సహకరిస్తుంది. యేసు ప్రభుల వారి మనస్సును మీరు అలాగే గమనిస్తే బైబిల్ గ్రంథంలో ఆయన ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు, ఒక ఇంటికి వెళ్ళాడు, ఒక అధికారికి ఒకటే కూతురు. ఈ ప్రభువారు అక్కడికి వెళ్ళేసరికి ఆ పాప ఆల్రెడీ ఏమైపోయింది? చచ్చిపోయింది. అక్కడున్న వాళ్ళు అన్నారు, బోధకుని శ్రమ పెట్టగాకు, ఇంకెందుకు శ్రమ పెడతావు, ఆల్రెడీ చనిపోయింది అని చెప్పారు. కానీ ఆ తండ్రిని ఆ ప్రభు ఎలాగ ధైర్యపరుస్తున్నాడంటే, నమ్మిక మాత్రం ఉంచు. అందుకే ఎవడైతే ఆ చచ్చిపోయింది అని చెప్పి బయట ఉన్నారో వాళ్ళనెవరిని లోపలికి పిలుచుకురాలా. ఆ చిన్నది నిద్రించుచున్నది అని చెప్పాడు. వాళ్ళందరూ నవ్వుతున్నారు, ఏం పిచ్చి పట్టిందా వీడికి, చచ్చిపోయినవని పెట్టుకొని నిద్రపోతుంది అంటాడు అని నవ్వుతూ ఉన్నారు. నవ్వే వాళ్ళందరినీ బయట పెట్టాడు. నమ్మకం ఉంచిన వాళ్ళని మాత్రం లోపల తీసుకెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, నిన్ను చూసి నవ్వే వాళ్ళు ఎప్పుడు బయటే ఉంటారు. నిన్ను చూసి నవ్వే వాళ్ళు ఎప్పుడు బయటే ఉంటారు. నమ్మకం ఉంచిన నిన్ను మాత్రం దేవుడు బహుగా దీవిస్తాడు, బహుగా దీవిస్తాడు. నాతో ఒక దైవజనుడు ఇలాగ మాట్లాడుతున్నాడు, అన్న వెనకల చాలా మంది రకరకాలుగా చెవులు కొరుక్కుంటున్నారు, నీ గురించి ఏమేమో మాట్లాడుకుంటున్నారు, వెనకున్న వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఏం చేద్దాం అన్న అంటాడు. వాళ్ళు ఎప్పుడు వెనకే ఉంటారు, వాళ్ళు నీ ముందుకెప్పుడు రాలేరు, గుర్తుపెట్టుకో. నీ వెనక కామెంట్ చేసేవాళ్ళు, నవ్వే వాళ్ళు ఎప్పుడు నీ వెనకే ఉంటారు. వెనకున్న వాళ్ళు నువ్వు చూడడం ఏంటి? నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ముందు ఉంటారు చూడు, వాళ్ళని చూసి వెళ్ళిపో. వెనకున్నోడు ఎప్పుడు వెనుకుండాల్సిందే. అవును ప్రియులారా, ఈ పరిచర్య ప్రారంభించి ఈ మందిరం కట్టినప్పటి నుంచి వెనక మాట్లాడుకున్న వాళ్ళందరూ వెనకే ఉన్నారు.
వెనక చెవులు కొరుక్కున్న వాళ్ళందరూ వెనకే ఉన్నారు. వాళ్ళ కన్నా వందడుగుల ముందున్నాం మేము. వెనుకకు చూసిన ఆ లోతు భార్య ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. వెనకకు చూడని వాడు ప్రాణాన్ని తగ్గించుకున్నాడు. వెనకోళ్ళతో మనకేం పని? వెనకోళ్ళతో మనకు పనిలా. మన ముందు మనల్ని ప్రోత్సహిస్తుంటారు చూడండి, దేవుడు తోడుగా ఉన్నాడు, ధైర్యంగా వెళ్ళిపో, అంతే నీకు కావాల్సింది. అన్నా వెనక వాళ్ళు ఇట్లా అనుకున్నారన్నా, వెనక అనుకున్నాడు వెనకలనే ఉంటాడు. వాడు నీ ముందుకు రాలేడు, నిన్ను దాటి ముందుకు పోలేడు. నువ్వు ఎప్పుడు వెనకున్న వాళ్ళని చూడమాకు. అందుకే ప్రభువును మనం చూస్తే అక్కడ నవ్విన వాళ్ళందరినీ బయట పెట్టాడు ఆయన. నమ్మకముంచిన వాళ్ళని మాత్రం లోపలికి తీసుకుని వెళ్ళి అద్భుతం చేశాడు. ఆ అద్భుతం చేయడం వెనక ఆ తండ్రి తల్లి యొక్క హృదయ వేదనను గ్రహించి, నా ప్రభువు ఏ మనస్సు కలిగి ఉన్నాడు? జాలి కలిగిన మనస్సు. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, ఎవరు దేవునికి ప్రియమైన వారో తెలుసా? జాలి కలిగిన మనస్సు. మన మనస్సు జాలి కలిగిందైతే దేవునికి మనం ఏమవుతాం? ఇష్టులమవుతాం, ప్రియంగా అవుతాం. అందుకే నేను అంటాను, మనం ఎవరికైనా సహాయం చేయాలంటే లక్షలే అవసరంలా, లక్షణమైన మనస్సు ఉంటే చాలు. ఏం పెద్ద పెద్దవే సహాయాలు కాదు, టెంపరవరీగా చిన్న చిన్నవి కూడా సహాయాలే. ఆ చిన్న చిన్నవైనా చేయాలంటే మన మనస్సు జాలి కలిగినదై ఉండాలి. ఇంకా ఉన్నాయి, ఇంకోసారి ధ్యానం చేద్దాం. దేవునికి ప్రియమైన వారు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, దేవుని పోలి నడుచుకునేవారు. మూడవది జాలి కలిగిన మనస్సు గలవారు. మనం అలాగుందాం, నిజంగా దేవునికి ఇష్టంగా ఉంటాం. దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. ఒకవేళ ఈరోజు మనం ఏదైనా విత్తాము అంటే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, విత్తనము వేయకోకుండా ఎప్పుడు చెట్టు రాదు, ఫలాలు రావు. ఖచ్చితంగా ఫలాలు రావాలంటే అది ఇప్పుడు కాదు, ఇప్పుడు విత్తనం ఎత్తితే రేపు రావు ఫలాలు, కానీ తగిన సమయంలో వస్తాయి. ఆ ఫలాలు రావాలంటే ముందు మాత్రం కంపల్సరీ చేయాల్సిన పని ఏంటి? విత్తనం ఎత్తాలి. ఆ మనస్సు మనం కలిగి ఉంటే దేవుడు మన బిడ్డలను మనల్ని విడిచిపెట్టడు. పురుగులారా, ప్రార్థన చేద్దాం. దేవా, ఎవరు ప్రియమైన వారో చెప్పారు మీరు, ఆ మాట విన్న మేము మేముండాలి ప్రభువా నీకు ప్రియమైన వారుగా.
మా దేవుడువైన నీవు మాకు ప్రియమైన వ్యక్తివే. నీకు ప్రియంగా ఉంటే కష్టపడుతున్న ఫలాలను, కష్టార్జితాన్ని దీవించి నీ ప్రియులు నిద్రిస్తుండగా ఇస్తావు. నీకు ప్రియంగా ఉంటే ఘనపరుస్తావు. అయితే ఎలాగ ప్రియులమో తెలుసుకునే మనస్సును మాకి అని ప్రభువును అడుగుదాం. చెప్పిన మాటల ప్రకారంగా నడుద్దాం, ఆశీర్వదించబడతాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడువైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడువైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ లోకంలో మేము చాలామందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ మీకు నచ్చితే మీరు మమ్మల్ని ఘనపరుస్తారు. మీకు ఇష్టంగా ఉంటే మేము చేసే పనిని దీవించి ఆశీర్వదిస్తా అన్నారు. మరి ఎలాగ ఉండాలి మీకు ఇష్టంగా? ఎవరు మీకు ప్రియులైన వారు అని మేము మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నప్పుడు మీ లేఖనం మాట్లాడుతుంది, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు నా తండ్రి, అంత మాత్రము కాక మిమ్మల్ని పోలి నడుచుకున్నవారు, మూడవదిగా జాలి కలిగిన మనస్సు కలిగిన వారు. ఇంకా కొన్ని విషయాలున్నాయి, రాగల దినాల్లో ఆ మాటలు ధ్యానం చేయడానికి మీ ఆత్మ నడిపింపునివ్వండి. ఈ వాక్యం విన్న మా ప్రియులందరూ కూడా నాయనా మీకు ప్రియమైన వారుగా ఉండడానికి, ప్రియులుగా ఉండడానికి, ఎట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోవడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని, బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచండి, ప్రతి ఒక్కరిని మీరు ఆకడకు సిద్ధపరచుమని ఈ మనవులన్నీ కూడా మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.